కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకూడదు అనుకుంటే, డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి అంశం గురించి నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను, విశ్లేషించే ప్రయత్నం చేయబోతున్నాను. సరే, చెప్పే ప్రయత్నం విశ్లేషించే ప్రయత్నం కన్నా పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటి ఈ అంశం మీద అనేది మీకు వివరించే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. ఏంటి ఆసక్తికరమైనటువంటి అంశం అనేది ఒక్కసారి చూసేస్తే మనం అసలైన మ్యాటర్లోకి వెళ్ళిపోవచ్చు, అనేక అంశాల గురించి సుదీర్ఘంగా మాట్లాడుకోవచ్చు. ఇదిగో నేను చెప్పబోయేటటువంటి అంశం ఇదే. ఏదయ్యా అంటే ఇదే, ఒక్కొక్కరి అంతు తేలుస్తా. ఎవరన్నారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. చెవిరెడ్డి చిందులు, ప్రశ్నలు వేస్తే ఎదురుదాడి, ఆధారాలు చూపితే ఆగ్రహం. 3 రోజుల సిట్టు విచారణలో వైసీపీ నాయకుడు వింత ప్రవర్తన. చెవిరెడ్డి గురించి అదంతా. ఇందులో హైలైట్ పాయింట్ ఏంటి చెప్పనా? ఈనాడు వారు రాశారనుకుంటా, లేదంటే ఆంధ్రజ్యోతి వారు రాశారు తెలియదు. కానీ మొత్తానికి ఇది ఇక్కడ మనకి ఇదిగో మొదటి పాయింటే ఉంది. సిట్ కార్యాలయం ఎదుటే ఇల్లు తీసుకుని మీ లెక్కలు చూస్తా. అబ్బా, ఇది మామూలు బెదిరింపు కాదు కదా. ఎవరైతే సిట్ అధికారులు ఈయన అరెస్ట్ చేశారో, ఎవరైతే సిట్ అధికారులు ఈయన విచారిస్తున్నారో వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేయటం, చిందులు తొక్కటం ఇవన్నీ కాదంట. సిట్ కార్యాలయం ఎదురుగానే ఇల్లు తీసుకుంటాడంట, వాళ్ళ లెక్కలు చూస్తాడంట, వాళ్ళ అంతు తేలుస్తాడంట. ఇంత అద్భుతమైనటువంటి నటనా పాటవం, ఇంత అద్భుతమైనటువంటి నటనా కౌశలం వెనుకున్నటువంటి నిజాలు గురించి, ఇంత ఓవర్ యాక్షన్, పచ్చిగా చెప్పుకోవాలంటే ఇంత ఓవర్ యాక్షన్ వెనుకున్నటువంటి విస్తుగొలిపే వాస్తవాల గురించి పొలిటికల్ సర్కిల్స్లో ఏం ప్రచారం జరుగుతోంది, అట్ the same time దీని వెనుకున్నటువంటి కారణాలు ఏంటనేది నేను మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అంతకన్నా ముందు, నా వివరణ చూసే కన్నా ముందు, నా విశ్లేషణ చూసే కన్నా ముందు ఈ ఓవర్ యాక్షన్ వెనకున్నటువంటి కారణాలు ఏమనుకుంటున్నారో మీరు నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. భయంతో చేస్తున్నాడా, బరి తెగించి చేస్తున్నాడా, లేదంటే ఏ దిక్కు లేక చేస్తున్నాడా, భయమా, బరితెగింప, దిక్కు లేకుండా ఎలా ప్రవర్తిస్తున్నాడా అనేది నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే మీరు తప్పకుండా చేయండి. దాని వెనుకున్న కారణాలు కూడా మనం విశ్లేషించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చెవిరెడ్డి ఏమంటున్నాడయ్యా, 100కు పైగా ప్రశ్నలు, 200 పైగా ప్రశ్నలు వేస్తే ఒక్క దానికి సమాధానం చెప్పలేదట. దారుణాతి దారుణంగా ప్రవర్తించాడంట. అలా అలా విచారణ చేసి బయటకు తీసుకొస్తుంటే మీడియా కనపడితే చాలు చిందులు దొక్కటం, వాళ్ళ మీద అరుపులు కేకలు. ఇక బరితెగింపుకు పరాకాష్ట, సిట్టు కార్యంలో ఎదుటే నేను ఇల్లు తీసుకుంటా, మీ అంతు చూస్తా, మీ లెక్కలు తేలుస్తా అని చెప్పేసి. దీని వెనకున్నటువంటి కారణాలు ఏవయ్యా అంటే ఒక్కసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తే, ఎవరెవరు అరెస్ట్ అయ్యారో మనం అక్కడ మాట్లాడాలి. జరిగినటువంటి అరెస్టులు లిక్కర్స్ కేసులు కసిరెడ్డి రాజు, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, ప్రస్తుతం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇంకా మధ్యలో చాలా అరెస్టులు జరిగాయి. వాళ్ళందరూ వీళ్ళంత ప్రముఖులు కాదు కాబట్టి నేను ప్రస్తావించలేదు. వాళ్ళ పిఏ, వీళ్ళ పిఏ, వాళ్ళ డ్రైవర్, వీళ్ళ డ్రైవర్ అని, ఆడవాడని, వీడవాడని చాలామంది చాలా అరెస్టులు జరిగాయి. మధ్యలో సజ్జల శ్రీధర్ రెడ్డి వంటి వాళ్ళు, ఇలా చాలా అరెస్టులు జరిగాయి. అయితే ఇప్పటి వరకు జరిగినటువంటి అరెస్టుల్లో కీలకమైన వ్యక్తులు వీళ్ళే కాబట్టి వీళ్ళ గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కసిరెడ్డి రాజు, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులే. వీళ్ళందరూ కూడా చెవి, ముక్కు, కన్ను లాంటి వాళ్లే. కానీ వీళ్ళెవ్వరు చేయనటువంటి ఓవర్ యాక్షను ఒక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రం చేస్తున్నాడు. గమనించారా మీరు? మీడియా ముందు కానివ్వండి, విచారణ సందర్భంగా కానివ్వండి, ఏ సందర్భంగా అయినా కానివ్వండి, వీళ్ళెవ్వరూ చేయను. రాజ్ కసిరెడ్డి, కృష్ణమోహన్, గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి వీళ్ళెవ్వరూ ఇంత ఓవర్ యాక్షన్ ఎప్పుడు చేయలే. సరే, మంచో చెడో తప్పో ఒప్పో ఏదో సమాధానం చెప్పారు, చెప్పకపోతే సైలెంట్గా నోరు మూసుకుని కూర్చున్నారు. అంతేగాని మీడియా రాగానే చిందులు దొక్కటం, నన్నే ప్రశ్నిస్తారా, నేనంతటి వాణ్ణి, మీరంతటి వాళ్ళు, మీ అంత చూస్తా, మీ తాట తీస్తా, మీ ఆఫీస్ ఎదురుగానే ఇల్లు తీసుకుంటా, ఒక్కొక్క లెక్కలు తేలుస్తా, ఈ డైలాగులు ఎవ్వరు కొట్లా, ఎవ్వరు నోటికి పని చెప్పలా. బుర్రకు పని చెప్పారు, నోటికి ఎవరు పని చెప్పలా. కానీ ఒక్క ఈ ఎదవ ఓవర్ యాక్షన్ అనేది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎందుకు చేస్తున్నాడయ్యా అంటే, చెవిరెడ్డి నోరు విప్పితే చాలా అంశాలు బయటపడే అవకాశం ఉంది. ఇప్పటి వరకు సిట్టు వరకే పరిమితమైనటువంటి అంశం కాస్త ఆ పై స్థాయికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి చెవిరెడ్డి దాన్ని కవర్ చేసుకునేందుకు భయంతోనో, బరితెగింపుతోనో, తెగింపుతోనో, ఇంకో దాంతోనో ఇంకో దాంతోనో మొత్తానికి ఈ ఓవర్ యాక్షన్ తోటి డైవర్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప అసలు విషయాలు చెప్పట్లేదు, చెప్పే ప్రయత్నం చేయట్లేదు. ఎక్కడ కనుక్కుంటారు అనేటటువంటి భయంతో కూడా ఇంకా ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తున్నాడని చెప్పేసి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ఒక్కసారి మీరు చూడండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మిగతా వాళ్ళతో పోల్చుకున్నట్టయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇతనితోనే టాంజానియా లింకులు ఉన్నాయి. టాంజానియా లింకులు ఇతనితోనే బయటపడ్డాయి. ఆ తర్వాత ఇతను అరెస్ట్ జరిగింది. ఉక్కు ఫ్యాక్టరీ టాంజానియా దేశంలో, ఆఫ్రికా ఖండంలో అక్కడికి వెళ్ళి పరిశ్రమలు పెట్టే ప్రయత్నం, ఉక్కు ఫ్యాక్టరీలు పెట్టే ప్రయత్నం, అక్కడ గనులు కొనే ప్రయత్నం, ఇవన్నీ చేసింది చెవిరెడ్డి బృందం అని, చెవిరెడ్డి బృందం పర్యటించిందని, ఈ అంశాలు మొత్తం చెవిరెడ్డి చుట్టూ తిరుగుతున్నాయి.
టాంజానియా దేశంతో లింకులు బయటపడ్డ తర్వాతే అక్కడ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలి ఈ యొక్క లెక్కర సొమ్ముతోటి అనేటటువంటి అంశాలు తెలిసిన తర్వాతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కొడుకు ఇద్దరు కలిసి కొలంబో మీద గుండా విదేశాలకు పారిపోయే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో ఉండగానే లుకౌట్ నోటీసులు ఆల్రెడీ జారీ చేశారు కాబట్టి టక్కుని పట్టుకొచ్చి అరెస్ట్ చేసి లోపల పెట్టి A38 గాను 39 గాను చేర్చేశారు. ఈ అంశం బయటపడినంత వరకు, ఈ విషయాలు రానంత వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బాగానే ఉన్నాడు. ఎప్పుడైతే బయటపడిందో ఇక వెంటనే గప్చుప్ సాంబారు బుడ్డ అన్నట్టుగా మోటాముల్లా సర్దేసుకుని విదేశాలకు పారిపోయే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఉంటే అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తే ఈ విషయాలన్నీ బయటపడతాయి, కొన్ని విషయాలు చెప్పాల్సి వస్తుంది, కొన్ని నోరు విప్పాల్సి వస్తుంది, గుట్టు విప్పాల్సి వస్తుంది అనేటటువంటి భయంతో ఆ ప్రయత్నం చేశారు. సో టాంజానియా లింకుల గురించి బయటపడ్డా, నోరు విప్పినా, అక్కడ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలనేటటువంటి ఆలోచన, దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు నడిపినటువంటి విషయాలు నోరు విప్పినా, అక్కడ గనులు కొనుగోలు, ఐరన్ ఓరుకు సంబంధించినటువంటి గనులు కొనుగోలు కూడా చేసే ప్రయత్నం చేశారని చెప్పేసి కొన్ని విషయాలు తెలిసాయి. దానికి సంబంధించిన విషయాలు చెప్పినా, నోరు విప్పినా అంతే, ఖతం. అంతేనా? ఎలక్షన్ ఫండు రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి గుట్టలు గుట్టలుగా డబ్బులు తీసుకొచ్చి వాటిని ఈయన పోటీ చేసినటువంటి ఒంగోలు పార్లమెంట్లోను, ఈయన కొడుకు పోటీ చేసినటువంటి చంద్రగిరిలోను, ఇంకా చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో కూడా పంచినట్టుగా ఆ డబ్బుతోనే అక్కడ ఎలక్షన్ నిర్వహించినట్టుగా అయితే కొన్ని ఆధారాలు కూడా దొరికాయి, వివరాలు దొరికాయి. అంతెందుకు, ఎలక్షన్ సమయంలో 8 కోట్ల రూపాయలు చెక్ పోస్ట్ దగ్గర పట్టుకున్న, గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర పట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. ఆ 8 కోట్లు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినవే, అదంతా లెక్కర్ స్కామ్ డబ్బులే అని చెప్పేసి కూడా ఆ రోజుల్లోనే కొన్ని అంశాలు గుప్పమన్నాయి. ఇప్పుడు తాజాగా వాటిని కన్ఫర్మ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ అంశాలన్నీ బయటపడతాయని చెప్పేసి, నోరు విప్పాల్సి వస్తుందని చెప్పేసి, నోరు విప్పకపోయినా సరే ఇతను చెప్పే కొన్ని కొన్ని చిన్న చిన్న అంశాల ఆధారంగా అయినా సరే టెక్నికల్ ఎవిడెన్స్లని బయట పెట్టి మరీ, కళ్ళెదుట పెట్టి మరీ నోరు విప్పిస్తారని చెప్పేసి ఏదో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. ముఖ్యమైనటువంటి అంశం డంపాక్సిస్. పాత్రధారులు, సూత్రధారులు కాసేపు వీళ్ళందరినీ పక్కన పెడదాం. డబ్బు డంపులు ఏవైతే ఉన్నాయో, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళని, ఐఐటీలో, ఐఐఎంలో చదువుకున్నటువంటి స్టూడెంట్స్ను కూడా ఇందులో ఉపయోగించుకున్నారు ఈ డబ్బు కొరియర్లుగా, డబ్బు హ్యాండ్లర్లుగా అని చెప్పేసి మనకు తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఆ డంపుల దగ్గరికి తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి ఒక గెస్ట్ హౌస్ ఏదో బుక్ చేసుకుని మొత్తం డంప్ అంతా అక్కడ పెట్టారు. నెలలా వచ్చే డబ్బులు మొత్తం డంపులు డంపులుగా అక్కడ పెట్టారు. ఆ డంపు దగ్గరకు వెళ్ళినటువంటి కొంతమంది వ్యక్తుల్లో చెవిరెడ్డి కూడా ఒకడట. ఆ డంపుల వివరాలు తెలిసినటువంటి కొంతమంది వ్యక్తుల్లో చెవిరెడ్డి కూడా ఒకడట. ప్రణయ్ ప్రకాష్ వంటి వాళ్లతోటి మీటింగులు ఏర్పాటు చేసుకున్న డంపులు వ్యవహారాలు నడిపినటువంటి వ్యక్తుల్లో కూడా చెవిరెడ్డి ఒకడని చెప్పేసి కూడా తెలుస్తున్నాయి.
ఇతని అరెస్ట్ తర్వాతే ఇన్ని అంశాలు బయటకు వచ్చాయి. కాబట్టి గోవిందప్ప బాలాజీ, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, రాజకేశ్ రెడ్డి వీళ్ళ పాత్రలోకే చెవిరెడ్డి పాత్ర కూడా గణనీయంగా ఉంది, వాళ్ళతో సరిసమానంగా ఉంది, కాస్త ఒక పాలు ఎక్కువే ఉంది అనేటటువంటి అంశాలు తెలుస్తున్నటువంటి క్రమంలోనే అబ్బో సమయం చూసి నన్ను లోపలేశారు, నేను నోరు విప్పితే జీవితంలో బయటకు రాను, నాతో పాటు చాలామంది ఇరుక్కుంటారు, అధిష్టాన దేవతలు కూడా ఇరుక్కుంటారని చెప్పేసి భయంతోనే బెరుకుతోనే గజగజా వణికిపోతున్నటువంటి పరిస్థితుల్లోనే గంగ చంద్రముఖిగా మారిందన్నట్టుగా ఓవర్ యాక్షన్ల మీద ఓవర్ యాక్షన్లు చేస్తూ, వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు. ఎందుకు ఆ పిచ్చి అంటే ఇదే కారణం, ఇదే కారణం. ఇప్పటి వరకు ఈ అంశంలో ఈడీ అంట్రవల, ఈడీ ఆ మధ్య కూడా లేఖ రాసింది రాష్ట్ర ప్రభుత్వానికి, అయ్యా మీరు లిక్కర్ స్కామ్ అంటున్నారు, కొంతమందిని అరెస్ట్ చేశానంటున్నారు, చాలా పెద్ద స్కామ్ జరిగిపోయింది అంటున్నారు, అసలు ఆ వివరాలేంటి, ఆ ఎఫ్ఐఆర్లు ఏంటి, ఆ కథ ఏంటి, కమమిషి ఏంటి అని చెప్పేసి మాకు కొంచెం వివరాలు సమర్పించండి అని చెప్పేసి లెటర్ రాసింది రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి రిప్లై ఇస్తూ, ఇదిగో ఇది లిక్కర్ స్కామ్, ఇలా జరిగింది, ఇంత దోచేశారు, వీళ్ళని అరెస్ట్ చేశాం, వాళ్ళకి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీలు ఇవి, వాళ్ళ మీద పెట్టిన అభియోగాలు ఇవి అని చెప్పేసి వీళ్ళు కూడా వివరంగా పంపించారు. ఇంకేముంది, ఈడీ దిగేస్తుంది దిగేస్తుంది దిగేస్తుంది, వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని చెప్పేసి అందరూ సంబరపడిపోయి సంకలు గుద్దుకున్నారు. కానీ ఇంతవరకు ఈడీ రాల. ఈ సిట్టే వాళ్ళని వీళ్ళని అడపదడప అరెస్ట్ చేసుకుంటూ లోపల పోతుంది, రోజుకో కొత్త విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తుంది తప్ప ఈడీ దిగల. కానీ సదరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇతనితో కూడుకున్నటువంటి టాంజానియా లింకులు, ఉక్కు ఫ్యాక్టరీలు పెట్టటాలు, ఐరన్ ఓర్ గనులు కొనటాలు, ఆ ప్రయత్నాలు చేయటాలు, ఎలక్షన్ ఫండ్స్, దాంతోపాటుగా డంప్ యాక్సెస్, పెద్ద పెద్ద గుట్టల్లో పోసినటువంటి డబ్బుల దగ్గరికి యాక్సెస్, ఇన్ని విషయాలు బయటకు వస్తున్నటువంటి క్రమంలో ఇవన్నీ ఈడీ పరిధిలో ఉన్నటువంటి అంశాలు. అంటే సిట్టు పరిధి దాటి విదేశాలకు వెళ్ళిపోయి ఆఫ్రికా ఖండాలకి, అంటే ఖండాలు కూడా దాటిపోయి, సిట్ అంటే మన రాష్ట్రం వరకే పరిమితం అనుకుందాం, కానీ ఈ యొక్క లిక్కర్ స్కామ్ ఈ వ్యవహారాలు మన రాష్ట్రం దాటి, మన దేశం దాటి, మన ఖండం దాటి ఎక్కడో ఆఫ్రికా ఖండానికి, ఆఫ్రికా దేశాలకు కూడా వ్యాపించినటువంటి వైనం, అక్కడ వ్యాపారాలు దొంగ డబ్బుతో వ్యాపారాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నటువంటి వైనం, అక్కడ పెద్ద పెద్ద కర్మాగారాలు, అక్కడ పెద్ద పెద్ద మైనింగ్ బిజినెస్లోకి దూరేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నటువంటి వైనం, ఎలక్షన్స్లో కూడా దొంగ డబ్బు, స్కామ్ డబ్బు ఉపయోగించారని చెప్పేసి తెలుస్తున్నటువంటి వైనం, ఆ పెద్ద పెద్ద డబ్బుల గుట్టల దగ్గరికి చెవిరెడ్డికి యాక్సెస్ కూడా ఉందని చెప్పేసి తెలుస్తున్నటువంటి వైనం. ఇన్ని వైనాలు తెలిసిన తర్వాత ఈడీ అంటర్ అవ్వకుండా ఉంటుందా? కాబట్టే ఇతను ఓవర్ యాక్షన్. ఇతను నోరు తెరిస్తే ఈడీ వచ్చేస్తుంది, ఇతను నోరు మూసుకుంటే వీళ్ళు వచ్చే అవకాశం తక్కువ. కాబట్టే ఇవన్నీ మనసులో ఉంచుకొని పిచ్చి పిచ్చిగా పిచ్చివాళ్లాగా ప్రవర్తించటం, రెచ్చిపోవటం, బెదిరించటం, భయపెట్టటం, రకరకాల ప్రయత్నాలు చేయటం, రకరకాల కామెంట్లు చేయటం. అసలు పేపర్ తెరిస్తే చాలు, ఇదేంటి జైల్లో ఉన్నవాళ్ళు ఒక దశలో అడిగారంట, మేము మీ కస్టడీలో ఉన్నామా, మీరు మా కస్టడీలో ఉన్నారా, ఏంటి పిచ్చి ప్రవర్తన అని చెప్పి సిట్ అధికారులే కోప్పడే పరిస్థితి కూడా చెవిరెడ్డి తెచ్చుకున్నాడంటే ఏదో గట్టిగానే ప్లాన్ చేసుకుంటున్నాడు నోరు మూసుకోవటానికి. పొరపాటును నోరు తెరిస్తే ఇంకంతే భూస్థాపితం అనే అంశం తెలుసు కాబట్టే గట్టిగా నోరు నొక్కేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ ప్రయత్నాల్లోంచి వచ్చిందే ఈ పిచ్చి ప్రేలాపనలు, పిచ్చితనం. కాబట్టి చెవిరెడ్డికి తెలుసు విషయం, చెవిరెడ్డి నోరు విప్పకూడదనే విషయం కూడా తెలుసు, బలంగా తెలుసు, మనసులో ఉంది. ఈ పిచ్చితనం వెనక, గంగ చంద్రముఖిగా మారిపోయినటువంటి తీరు వెనక, దశావతారంలో కమల్ హాసన్ లాగా చేస్తున్నటువంటి నటనల వెనక ఉన్నటువంటి అర్థం, పరమార్థం, గూఢార్థం ఇదే అని చెప్పేసి ఈరోజు పొలిటికల్ సర్కిల్స్లో కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి మీరు నమ్ముతారా ఈ ప్రచారం? మీ అంశాలన్నిటితో మీరు ఏకీభవిస్తారా లేదా? ఖచ్చితంగా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.